రాష్ట్రంలో మాకు రాజకీయ ప్రమేయమే లేకుండా అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి ఇన్ని రోజులు జరిగిన పాలక ప్రభుత్వాలు ఇప్పుడు కూడా ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి అవకాశం ఇవ్వాలంటున్నాం. ఎందుకు అనంటే స్థానిక రిజర్వేషన్లో మీ అందరికీ తెలుసు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని, అందులో మేము ఫార్టీ టూ పర్సెంట్ నుంచి పది శాతం రిజర్వేషన్ సపరేట్ గ్రూప్ చేసి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా ముందు స్థానిక ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో, ఇప్పుడు కులగణన జరుగుతూ ఉంది, అట్లాగే డెడికేషన్ కమిషన్ సర్వే చేస్తూ ఉంది. ఆ ప్రకారం కంటే ముందే రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక ఆరు ఎమ్మెల్సీలు ఖాళీగా ఉండడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి ఆరు ఎమ్మెల్సీలలో మాకు రిజర్వేషన్ ప్రకారం ఇవ్వకున్నా కూడా మానవత్వ దృక్పథంతో రాజకీయ అవకాశమే లేని ఈ కులాలల్లా మాకు ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించిన సీటుకు ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉన్నాడా అని చూసే సందర్భంలో విద్యావేత్త, మీ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఆర్మూరు విద్యావేత్త మీ అందరికీ తెలిసిన వారే, బీఆర్ఎస్ తీసుకున్నాడు, తన ఉద్యోగ జీవితానికి రాజీనామా ఇచ్చి ప్రజా జీవితంలో ఈ నోరు లేని కులాలు స్వతంత్ర దేశంలో ఇన్ని రోజులు కష్టపడుతున్నాయి, మా కొరకు మేము కష్టపడలేమా అని ప్రజాక్షేత్రంలోకి వస్తూ ఉన్నాడు మదనం గంగాధర్ గారు, మీ జిల్లా వాసే.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినదోరన్నా.